సినిమా ఇండస్ట్రీలోకి చైల్డ్ ఆర్టిస్టులుగా కెరీర్ను ప్రారంభించి ఆ తరువాత నటులుగా, గొప్ప నటులుగా ఎదిగిన వారు ఎందరో ఉన్నారు. వారి సినీ ప్రయాణాన్ని కనుక గమనిస్తే నటులుగా నిలదొక్కుకోవడానికి ఇంత కష్టపడ్డారా అని అనిపిస్తుంది. అలాంటి ఓ గొప్ప నటుడిని కోల్పోయింది చిత్ర పరిశ్రమ. నిజానికి ఈ నటుడి గురించి ఎంత మాట్లాడినా తక్కువే అని చెప్పాలి. మనం ఎన్నో సినిమాలు చూస్తూ ఉంటాం. స్లమ్ ఏరియాలో పుట్టి పెరిగి కట్ చేస్తే ఓ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ గా రాణించిన స్టోరీస్ మనం ఎన్నో చూసాం, విన్నాం, సినిమాల్లో కూడా చూసాం. అవి సినిమా సన్నివేశాలు చూడటానికి బాగుంటాయి. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నది ఈ గొప్ప నటుడి నిజ జీవితం కూడా సేమ్ అలాంటిది. ముంబైలోని స్లమ్ ఏరియాలో పుట్టి పెరిగాడు. అలాంటి అతడు అనుకోని విధంగా ఓ గొప్ప డైరెక్టర్ కంటపడడం, ఏకంగా అతడు ఓ కొడుకుగా దత్తత తీసుకుని పెంచి పెద్ద చేయడం మాత్రమే కాదు, నటుడిగా ఇండస్ట్రీలోకి తెరంగేట్రం కూడా చేయించారు. అలా చైల్డ్ ఆర్టిస్ట్ గా కెరీర్ను ప్రారంభించిన అతను 5 దశాబ్దాలకు పైగా విభిన్నమైన పాత్రలతో బాలీవుడ్ ఇండస్ట్రీలో మాత్రమే కాదు, ఏకంగా హాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా తనదైన ముద్ర వేసుకున్నారు. అలాంటి ఓ గొప్ప నటుడిని కోల్పోయింది చిత్ర పరిశ్రమ. ఇంతకీ ఆ నటుడు ఎవరు, ఆ పూర్తి వివరాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఆయన మరెవరో కాదు, సాజిద్ ఖాన్. ఈ పేరుకు పెద్దగా పరిచయం అక్కర్లేదు. ఇతడు ముంబైలోని ఓ స్లమ్ ఏరియాలో పుట్టి పెరిగాడు. ఇతడి అసలు పేరు సాజిద్ అయితే అప్పట్లో బాలీవుడ్ ఇండస్ట్రీలోనే స్టార్ డైరెక్టర్ గా, ఫిల్మ్ మేకర్ గా రాణిస్తున్న మెహబూబ్ ఖాన్ ఇతన్ని దత్తత తీసుకుని అతని పేరును సాజిద్ ఖాన్ గా మార్చారు. అలా 1957లో ఇతడిని చైల్డ్ ఆర్టిస్ట్ గా మదర్ ఇండియా సినిమాతో సినీ ఇండస్ట్రీలోకి రంగప్రవేశం చేపించారు. అలా చైల్డ్ ఆర్టిస్ట్ గా కెరీర్ ను ప్రారంభించిన సాజిద్ ఖాన్ బాలనటుడిగా ఎన్నో సినిమాలు నటించడం జరిగింది. ఆ తరువాత లీడ్ యాక్టర్ గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా మదర్ ఇండియా సినిమా తర్వాత సన్ ఆఫ్ ఇండియా, మాయా వంటి సినిమాలు ఇతని నటన ప్రేక్షకులకు ఎంతో చేరువ చేసింది. అయితే అలాంటి సమయంలోని అప్పటి ఇండియన్ స్టార్స్ ని పెట్టి ఇంగ్లీష్ సీరియల్స్ మరియు సినిమాలు చేస్తున్న సమయం అది. ఆ సమయంలోనే ఇతనికి కూడా ఒక ఇంగ్లీష్ సినిమాలోనూ సీరియల్స్ లో కూడా నటించే అవకాశం రావటం జరిగింది. అలా అతను అమెరికన్ టీవీ షోస్ లో ఒకటైన the big valley మరియు my funny girl వంటి సినిమాలో ఆయన నటించి బాలీవుడ్ ప్రేక్షకులనే కాదు హాలీవుడ్ ప్రేక్షకులను కూడా అలరించి ఎంతో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అలాంటి సాజిద్ ఖాన్ సినిమా ఇండస్ట్రీలో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా మరెన్నో సినిమాలు నటించారు. ముఖ్యంగా జిందగీ ఔర్ తుఫాన్, మందిర్ ఔర్ మస్జిద్, సవేరా వంటి సినిమాలలో ఆయన నటనకు కేవలం హిందీ పరిశ్రమే కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఎంతో మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. అలాంటి ఓ పక్క హిందీలోను మరో పక్క ఇంగ్లీష్ సినిమాల్లో కూడా సీరియల్స్ లో కూడా రాణిస్తున్న సమయంలోనే బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి హిందీలో ప్రసారమైన ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ నటించడం మాత్రమే కాకుండా పలు టీవీ షోస్ లో కూడా పాల్గొన్నారు. అలా నటుడిగా దాదాపు 5 దశాబ్దాలుగా రాణించడం జరిగింది. అలాంటి సాజిద్ ఖాన్ గత కొంతకాలంగా సినిమా ఇండస్ట్రీకి దూరంగా కేరళలోని ఓ ప్రాంతంలో నివాసం ఉంటున్నారు. దానికి గల కారణం ఈయనకి ఈ మధ్య కాలంలోనే క్యాన్సర్ బారిన పడడం. క్యాన్సర్ కి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఆయన సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉన్నారు. సాజిద్ ఖాన్ ప్రస్తుత వయసు 71 ఏళ్ళు. అలా గత కొన్నాళ్లుగా క్యాన్సర్ తో పోరాడుతున్న ఆయన కన్నుమూయడం జరిగింది. అలా సాజిద్ ఖాన్ ఇక లేరు అన్న వార్త బాలీవుడ్ ఇండస్ట్రీని శోకసంద్రంలోకి నెట్టింది. ఇక ఈయన it's happening అనే సంగీత కార్యక్రమంలో అతిథి పాత్రలో కూడా కనిపించారు. అతను the singing Filipina, the prince, my funny girl, Ivan చిత్రాల్లో ఫిలిప్పీన్స్ లో ప్రాముఖ్యతను సంతరించుకున్నారు. అతను merchant ivory production heat and dust లో డకాయిట్ చీఫ్ గా నటించారు. ఇలా ఎన్నో పాత్రల్లో నటించిన ఆయన ఇక లేరు అన్న వార్త అభిమానులకు కంటతడి పెట్టిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఆయన లేని లోటు ఇండస్ట్రీకి తీరని విషాదమని చెప్పాలి. మరి ఇంతటి విషాదం నుంచి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండు నిబ్బరాన్ని, ఈ గొప్ప నటుడి ఆత్మకు పరిపూర్ణంగా శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.